Hallelujah. గుడ్ మార్నింగ్ ఓ మన్న ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవుని మహాకృప్ చేత అందరూ క్షేమమే కదా అవును సజీవులు సజీవులే కదా ఆయన స్తున్నారు ఇది నాన్న సజీవులుగా ఉంచిన దేవాత దేవునికి వందనస్తులమై ఉండాలి రండి ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదా సమూహలు రెండవ గ్రంథము ఇరవై రెండవ ధ్యానం ఇరవై ఏడవ వచ్చినం సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుకో సెకండ్ సెమ్యుయల్ ట్వంటీ 27 ట్వంటీ సెవెన్ టు ద ప్యూర్ యు షో యువర్ సెల్ఫ్ ప్యూర్ దేవునికి మహిమ కలిగినాక పిల్లరా దావీదు తాను సంతోషంతో దేవునికి సన్నిధిలో గానం చేస్తూ ఉన్న గీతం ఉంది అందులో ఉన్న భావం ఇది ఇవే మాటలు పద్దెనిమిదో కేత్తున్నలో రెండు నుంచి అభివచనాలలో మరి యాజ్ ఇట్ ఈజ్గా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం అంటే దావీదు అప్పటి రోజున పాడిన కీర్తన వల్ల కీర్తనలన్నీ కూడా మరి సంగ్రహించినప్పుడు కీర్తన ఈ రీతిగా మరి పొందుపరచబడింది ప్రి దేవుని వెళ్ళారా మనం ఏమి విత్తితే ఆ దానినే కోస్తామన్న సంగతి పరిశుద్ధ లేఖను మనకి ఎప్పుడు నొక్కి ఒక కాణిస్తూనే ఉందండి అవును మనము మంచితనాన్ని విత్తే మంచితనం కోస్తాం యథార్థతను విత్తితే యథార్థతను కోస్తాం సద్భావాన్ని విత్తితే సద్భావాన్ని కోస్తాం ఒక్కరి బుద్ధిని విత్తితే ఒక్కరి బుద్ధినే కోస్తామండి ఉండి మనం కనుక కింద వచ్చినా కూడా అర్థం చేసుకుంటే దేవుని యొక్క వాక్యంలో మూర్ఖులు ఎడల నీవు వికటంగా ఉంటావు అండి ప్రభు నిజమే మన యొక్క జీవితాలలో ఏమి విత్తితే దానినే కోస్తాం మన సత్యాన్ని మనం సంపూర్తిగా ఎరుగుదము గనుక మంచి పనాన్ని విత్తాలి ప్రేమను విత్తాలి సద్భావాన్ని విత్తాలి సహృదయాన్ని విత్తాలి యథార్థతను విత్తాలి అని వాటిని కోస్తామండి దేవునికి స్తోత్రం కలిగిన గాక అందుకే పరిశుద్ధ లేఖనున్న అరవై రెండవ జం రెండవ వచనంలో మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం కలుగుతుంది అని చెప్పి ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కాబట్టి పిల్లరా మనుషులందరికీ కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఏది కూడా తగ్గేదే లేదండి ప్రి దేవుని పిల్లరా జ్ఞాపకం చేసుకోనండి అండి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన కూడా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అనుకుంటారు మనుష్యులు మేము చాలా జ్ఞానవంతులమండి అని చెప్పేసి మేము తెలివైన వారు అని చెప్పేసి ఏవేవో ఓ పన్నా కలుపు అంటారు అయితే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనం అని చెప్పి కొన్ని తెలుపు రాసిన పత్రికలో మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం ఉన్నాం కాబట్టి ఈ లోక జ్ఞానం చేతను ఏం విత్తినా కూడా ప్రయోజనం లేదు మనం దేవుని యొక్క జ్ఞానం చేత మంచిది విత్తితే మంచిదాని మనం పోసుకుంటామండి అంటే అనుభవిస్తాం ప్రతిఫలాన్ని అనుభవిస్తాము మనం ఏడవ కీర్తనలో పదహారవ వచనంలో చూస్తే వారు తలంచిన చెట్టు వారి నెత్తి మీదకే వస్తుందని చెప్పి వ్రాయబడి ఉందండి దుర్బుద్ధిని విత్తితే దుర్బుద్ధినే మనం పొందుకుంటాం దేవుని బిడ్డారు జ్ఞాపకం చేసుకోనండి మన యొక్క ఆలోచన నడత తలంపులు మన ప్రవర్తన యావత్తు కూడా ఆయనకు మాదిరికరంగా ఉండాలి అండి మేము నమ్ముకున్నామని విశ్వాసంలో ఉన్నామని మీ దేవుని అన్ని రకాల అధికారాలను అనుభవిస్తూ ఉన్నామని లేకపోతే పొజిషన్స్ చేస్తూ ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మనలను మనం సరి చేసుకోవలసిన బాధ్యత మనపై ఉంది దేవుడు ఉన్నాడు అవకాశాలను సరిగా సద్వినియోగం చేసుకుని మేలు పొందుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదు అని చెప్పి వాకిం సలవిస్తావు ఆ పైవచనం చూస్తే తిరువేదో వచనంలో దయగల వారిని దయచూపిస్తావు యదార్థవంతులు ఇడరు యథార్థవంతుడుగా అన్న సంగతి కూడా తెలియపరచబడతాను సో ప్రియలారం మెట్టుకు మనం ఏమి విత్తితే దాని మీదకి వస్తాము ఇందులో ఏమాత్రము సందేహము లేదు కాబట్టి ఇప్పటి నుంచి అయినా ప్రియలార అసూయ పగ కలహము మరి మత్సరం ఇవేమీ కూడా మీలో లేకుండా ప్రేమ సంతోషం సమాధానం ఇలా మరి ఆత్మ ఫలాలను దిక్తండి శరీర కార్యాలను దూరం పెట్టండి వాటిని విడిచిపెట్టండి బిడ్డరా అద్భుతమైన మేలులు పొందుకుంటారు అది కుటుంబంలోనే కావచ్చు సంఘంలోనే కావచ్చు సమాజంలోనే కావచ్చు నేడు దినాలల్లో చూస్తున్నాం తమ సొంత వారికి మేలు చేసేవారు కనపడరు సంఘంలో తన యొక్క సహవాసులకు తోటి సహవాసులకు మేలు చేసేవారు కనపడరు ఏవేవో చేస్తామనుకుంటారు కానీ ప్రయోజనం ఎంత మాత్రం లేదని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిల్ల లోకంలో ఉన్న అనేకమైన సేయింగ్స్ అన్నిటిల్లోనూ కూడా ఎంత యథార్థత ఉందో మనం ఎంత మరి స్పష్టత ఉందో మనం అర్థం చేసుకోవాలి దేవుని యొక్క వాక్యం మనలను బోధిస్తుంది మనం వెరివారంగా కాకుండా పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో జ్ఞానవంతులుగా మసలుకొని జ్ఞానవంతులు ఎప్పుడూ కూడా దేవుని మాట పట్టుకునే నడుస్తారండి కాబట్టి దేవుని బిళ్ళ సద్భావంతో మెలుగుదాము సద్భావాన్ని అనుభవించుతాము అటు విధమైన కృపా భాగ్యం పరిష్ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించనుగాక ఆమె దేవుని బిడ్డారా అదే బర్త్ బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీనిని ప్రసాదించినగాక మీకొరకొక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను సంఖ్యాకాలం ఆరో అధ్యాయం మెరుగు నాలుగో వచ్చిన యహోవా నేను ఆశీర్వదించిన నేను ఆమె దేవుని బిడ్డలారా దేవాది దేవునికి దివ్యమైన ఆశవించండి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించాలి పరిశుద్ధుడానికి వంద నాలుగు మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి అవును ప్రభా సద్భావం గలవారి అని నీకు సద్భావాన్ని చూపుతానని చెప్పి వాగ్దానం చేస్తావు తండ్రి నీకు స్తోత్రం అవును ప్రభా సరి అయిన భావన మంచితనం ప్రేమ నయన తండ్రి వీటన్నిటిని కలిగి మేము ముందు స్థాడని సహాయం చేసి నడిపించి మహిమ పొందుకోమని ఈ కృపగల హస్తాలకు మా బిడ్డల్ని సమర్పిస్తూ ఉన్నాను తండ్రి దీన్ని దీవెళ్ళని అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం యథార్థత మంచితనం కలిగి ఉండడానికి చేయండి ఇంకా ఎవరైనా ఇది బట్టి ప్రభు సరైన ప్రవర్తన లేక చీకుల్లో చింతల్లో వ్యాధుల్లో కష్టంలో రోగంలో ప్రభు ఉంటే విడిపించండి రక్షించండి లేవనెత్తండి ప్రభు ఆయన ప్రత్యేకించి ప్రభుత్వ పరిస్థితులన్నింటిలోనూ మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభు ప్రజలందరూ నేను సహాయం చేసి మహిమ పొందుకోనండి ప్రభు అందరూ నీ పాదాలు చెంతకురాగలడానికి సహాయం చేయండి ప్రభు ప్రతి మోకాల్ని నామాన్ని వొంగాలు ప్రతి నాలుగు చూపించాలని త్వరగా వస్తున్నావు నీతో సిద్ధపడి మనస్సు అనుగ్రహించి మహిమ పొందుకోవాలి మీరు పోషకుడిగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చున్నాం తండ్రి ఆమె மற்றவனே பிரேமா குமாநேஸ் கிரீஸ்திருப்பா பரிசுத்ம தேவதேவன சகவாசம் வீட்ல எல்லாருக்கும் சதா தோடை உண்டுனுக்கா ஆமீன் ஹாவே பிளஸ் டே காட் பிளெஸ் யூ